హలో అండి, Rajma curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే రాజ్మాని రెండు మూడు సార్లు అయితే నీళ్లు పోసి మంచిగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసుకున్న రాజ్మాని అయితే మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా ప్రెషర్ కుక్కర్లోకి వేసి ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనమైతే దాన్ని పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఒక పెద్ద వెడల్పు ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే మట్టి పాత్రను అయితే యూజ్ చేస్తున్నాను. ఇది హీట్ అయిన తర్వాత దాంట్లోకి అయితే త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా చిన్న ముక్క దాల్చిన దాల్చిన చెక్క, అదేవిధంగా ఒక యాలకులు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ తర్వాత మనము కచ్చపచ్చగా అయితే ఆనియన్ అయితే పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అయితే పట్టుకోవాలి. ఈ విధంగా దాన్ని అయితే ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చితో పాటు కరివేపాకు ఫ్రెష్ది ఫ్రెష్ ఉండాలండి. కరివేపాకు ఫ్రెష్ కర్రీ లీవ్స్ అయితే బాగుంటుంది, దీంట్లోకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అవి కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అయితే కొంచెం పసుపు, అదేవిధంగా టేస్ట్కి తగినంత ఉప్పు, అదేవిధంగా ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు మనమైతే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అయితే టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటా ప్యూరీ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. అప్పుడు మనకు రైస్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. టమాటా ప్యూరీ యాడ్ చేయడం చేసిన క్లిప్ అయితే చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. దాని తర్వాత అయితే మనం దీంట్లోకి అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకు ఎంత కారం అవసరమో అంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, ఆ స్టేజ్లో అయితే మనము దీంట్లోకి ఉడకబెట్టుకున్న రాజ్మా ఉంటుంది కదా, ఆ రాజ్మాని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత దాంట్లోకి అయితే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడితో పాటు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి టేస్ట్ తగినంత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ సాల్ట్ని అయితే చెక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా ఈ స్టేజ్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఇంకా సర్వ్ చేసుకోవాలండి. చపాతీతోటైనా లేదంటే జొన్న రొట్టెతోటి లేదంటే రైస్ తోటి దేనితోటైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. కంపల్సరీ మర్చిపోకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
మీ ఒక్క లైక్ వల్ల ఇలాంటి వీడియోస్ ఒక పది మందికైనా షేర్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే చెప్తున్నాను. ప్లీజ్ అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.